Hi hello, this is Soumya. Welcome to Sampada's Finance Fast Forward. మార్కెట్లోకి కొత్త స్కామ్ వచ్చింది. ఈసారి బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ పేరుతో కొత్త రకం మోసాలకు పాల్పడుతున్నారని వెల్లడి చేసిన BIS. BIS certification మరియు రిజిస్ట్రేషన్ కావాలంటే తప్పనిసరిగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలని బెదిరిస్తున్న స్కామ్స్టర్స్. స్టార్టప్ కంపెనీలకు ఫ్రీ సర్వీసెస్ అందించే ఉద్దేశంతో అనేక రకాల సంస్థలతో ఒప్పందం కుదుర్చుకున్న స్టార్టప్ ఇండియా. కంపెనీల గ్రోత్ కు ఈ ప్రోబోనో సర్వీసెస్ బాగా ఉపయోగపడతాయని వెల్లడి చేసిన కామర్స్ మినిస్ట్రీ. ఈ సర్వీసెస్ లో ముఖ్యంగా legal support, financial assistance, business services, cloud services మరియు మేనేజ్మెంట్ సపోర్ట్లలో భాగస్వామ్యంతో ఈ సేవలు అందిస్తామని చెప్పిన డిపిఐఐటి. డార్క్ ప్యాటర్న్స్ మరియు ఫేక్ యాడ్స్ ద్వారా కన్జ్యూమర్స్ ను మోసం చేస్తున్నాయని వెల్లడి చేసిన కన్జ్యూమర్ అఫైర్స్ మినిస్ట్రీ. ముఖ్యంగా ఫినాన్షియల్ సర్వీసెస్ ఇండస్ట్రీలో డార్క్ ప్యాటర్న్స్ ద్వారా చాలా మంది కస్టమర్స్ డేటా చోరీ గురవుతుంది. అలాగే కస్టమర్స్ ను కంపెనీలు మోసం చేస్తున్నాయని వెల్లడి చేసిన డిపార్ట్మెంట్ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్. అటువంటి కంపెనీల యాడ్స్, వస్తువులు, సర్వీసెస్ ను అస్సలు నమ్మద్దని హెచ్చరిక జారీ చేసిన consumer affairs department. Income tax filers కు శుభవార్త. సుమారు యాభై ఏడు రకాల ఆదాయ వ్యయాలను ఏఐఎస్ పోర్టల్ ద్వారా తెలుసుకునే సౌలభ్యాన్ని ఏర్పాటు చేసిన income tax department. Income tax returns file చేసేటప్పుడు ఎటువంటి తప్పులు దొర్లకుండా ఉండేలా ఈ డేటా పాయింట్స్ తో రికన్సైల్ చేసుకొని రిటర్న్స్ ఫైల్ చేస్తే నోటీసులు వచ్చే అవకాశం తక్కువ అని వెల్లడి చేసిన సిబిడిటి. వీటన్నిటిని సరిగ్గా చెక్ చేసుకొని ఫైల్ చేస్తే రిఫండ్స్ కూడా తొందరగా వస్తాయని ఆశాభావం వ్యక్తం చేసిన చార్టెడ్ అకౌంట్ల అంచనా. వ్యవసాయదారులకు మరియు రైతులకు రాబోయే రోజుల్లో శుభవార్త చెప్పనున్న ప్రభుత్వం. జిఎస్టీ చట్టాల్లో ఎరువుల కంపెనీలకు కొత్త రాయితీ వచ్చే అవకాశం ఉందని అంచనా. ఎన్నికల తరువాత జరిగే జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్ లో ఈ అంశంపై చర్చ జరిగే అవకాశం ఉంది. నేషనల్ కెరియర్ పోర్టల్ మరియు ఎన్సిసి అనుసంధానంతో మరిన్ని ఉద్యోగ అవకాశాలు వస్తాయని భావిస్తున్న ఎంప్లాయ్మెంట్ మంత్రిత్వ శాఖ. ప్రభుత్వ ఎంప్లాయ్మెంట్ పోర్టల్లో రిజిస్టర్ అయ్యి దగ్గరలో ఉన్న మోడల్ కెరియర్ సెంటర్ వారు నిర్వహించే జాబ్ ఫేర్స్ ద్వారా ఉద్యోగం సంపాదించే అవకాశం ఉంది అని వెల్లడి చేసిన ఎన్సిఎస్ పోర్టల్. రాబోయే రెండు రోజుల్లో నిరుద్యోగులకు తెలంగాణలో పలు చోట్ల జాబ్ ఫేర్స్ ను కండక్ట్ చేస్తున్న తెలంగాణ నేషనల్ కెరియర్ సర్వీసెస్. మే మొదటి అర్ధభాగానికి stock market లో విదేశీ మదుపర్ల యాక్టివిటీ డేటాను విడుదల చేసిన ఎన్ఎస్డిఎల్. మొదటి రెండు వారాలకు విదేశీ మదుపర్లు ఈక్విటీ సెగ్మెంట్ లో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అమ్మకాలు జరిపారు. డెట్ సెగ్మెంట్ లో కూడా రెండు వేల కోట్ల రూపాయల అమ్మకం జరిగింది. ఈక్విటీ సెగ్మెంట్ లో అత్యధికంగా ఫినాన్షియల్ సర్వీసెస్ సెక్టర్ లో తొమ్మిది వేల కోట్ల అమ్మకాలు జరిగాయి.
Aadhaar enabled payment system ద్వారా లావాదేవీలు జరిపే వారికి ముందు జాగ్రత్త చర్యలు వివరించిన ఆర్బీఐ. ఏఈపీఎస్ సిస్టమ్ తీసుకువచ్చే వారి ఒరిజినల్ ఐడి కార్డును ముందే వెరిఫై చేసుకున్నాక ఆధార్ మిషన్ కు ఫింగర్ ప్రింట్స్ దొంగలించే అదనపు పొరలు ఏమైనా ఉన్నాయేమో అని చూసుకోమని సలహా. పెరుగుతున్న సైబర్ ఫ్రాడ్స్ ను తగ్గించే ఉద్దేశంతో అవేర్నెస్ క్యాంపెయిన్స్ ను రన్ చేస్తున్న బ్యాంకింగ్ రెగ్యులేటర్. చాలా రకాల ఫినాన్షియల్ స్టేట్మెంట్స్ ఇక మీదట డిజీ లాకర్లో అందుబాటులో ఉంటాయని వెల్లడి చేసిన ఎలక్ట్రానిక్స్ మంత్రిత్వ శాఖ. చాలా mutual funds ఏఎంసీల అకౌంట్ స్టేట్మెంట్ మరియు క్యాపిటల్ గెయిన్ స్టేట్మెంట్స్ ఇప్పటికే డిజీ లాకర్లో అందుబాటులో ఉండగా ఎడల్వైస్ mutual funds కు ఇప్పుడు డిజీ లాకర్ తో అనుసంధానం చేశారు. అలాగే ప్రభుత్వ పెన్షనర్స్ ల శాంక్షన్ ఆర్డర్స్ కూడా డిజీ లాకర్ లో అందుబాటులోనికి తీసుకువచ్చిన మైటీ. ఇదిలా ఉండగా ఇప్పటికే అనేక విద్యా సంస్థలు తమ విద్యార్థుల మార్క్ షీట్స్ మరియు సర్టిఫికెట్లను డిజీ లాకర్ లో చేర్చాయి. కంబోడియా, లావోస్ లో జరుగుతున్న రిక్రూట్మెంట్ స్కామ్స్ ను అరికట్టేందుకు రంగంలోనికి దిగిన నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ. ఫేక్ మరియు ఇల్లీగల్ రిక్రూట్మెంట్ ఏజెన్సీలపై ఆకస్మిక దాడులు చేసిన హోం మంత్రిత్వ శాఖ. ఇదిలా ఉండగా ఫ్రాడ్ ఎస్ఎంఎస్లను పంపిస్తున్న పలు కంపెనీలను బ్లాక్ లిస్ట్ చేసిన కేంద్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా వివరిస్తూ ఫ్రాడ్స్టర్స్ అందరూ విక్టిమ్స్ కి ఒక సెన్స్ ఆఫ్ అర్జెన్సీని క్రియేట్ చేసి ఫినాన్షియల్ క్రైమ్స్ కి పాల్పడుతున్నారని వెల్లడి చేసిన సైబర్ దోస్త్. ఎడల్వైస్ గ్రూప్ కు చెందిన పలు కంపెనీలపై ఆంక్షలు విధించిన R B I. Edelweiss asset reconstruction company మరియు ఈసీఎల్ ఫైనాన్షియల్ లిమిటెడ్ పై చర్యలు. సంస్థాగత వ్యవహారాల్లో లోటుపాట్లను గమనించి ఈ నిర్ణయానికి వచ్చిన రిజర్వ్ బ్యాంక్. ఇదిలా ఉండగా ట్రస్ట్ మ్యూచువల్ ఫండ్ లో ఫిక్స్డ్ ఇన్కమ్ హెడ్ గా జల్పాన్ షాను నియామకం. మరోపక్క యూనియన్ ఏఎంసీకి చెందిన మల్టీ అసెట్ అలొకేషన్ ఫండ్ కు సెబీ ఆమోదం. తనిఖీలకు సహకరించట్లేదు, అలాగే అంతర్గత వ్యవహారాల్లో లోపాలు గమనించి పెనాల్టీ విధించిన సెబీ. ఇదిలా ఉండగా మరో కేసులో ఎలైట్ investment అడ్వైజరీకి చెందిన రాజీవ్ కుమార్ సింగ్ పై ఎంక్వైరీకి ఆదేశాలు జారీ చేసిన క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. కీలకమైన ఇన్ఫర్మేషన్ సెబీకు టైంకు చెప్పట్లేదనే ఆరోపణతో అడ్వైజర్ పై ఎంక్వైరీ. వరుసగా నాలుగో రోజు కూడా నష్టాలు ముగిసిన స్టాక్ మార్కెట్లు. నూట ఎనభై పాయింట్ల నష్టంతో nifty ఇరవై రెండు వేల ఏడు వందల వద్ద ముగిసింది. sensex కూడా ఆరు వందల పాయింట్ల నష్టంతో డెబ్బై నాలుగు వేల ఐదు వందల వద్ద క్లోజ్ అయింది. అయితే ఈ రోజు ఆప్షన్స్ ఎక్స్పైరీ ఉన్న bank nifty కాస్త ఎక్కువ పడి ఒకటి పాయింట్ మూడు సున్నా శాతం నష్టాలు నమోదు చేసింది. స్థిరంగా ఉన్న క్రిప్టో మార్కెట్స్, పెద్దగా మార్పులు లేకుండా ట్రేడ్ అవుతున్న క్రిప్టో కరెన్సీస్. బిట్ కాయిన్ ఒకటి అరవై ఎనిమిది వేల డాలర్ల దగ్గర ఉండగా ఎథీరియం మూడు వేల ఎనిమిది వందల డాలర్ల దగ్గర ఉంది.
క్రిప్టోల బాటలోని స్థిరంగా ఉన్న బంగారం మరియు వెండి ధరలు. పది గ్రాముల బంగారం డెబ్బై రెండు వేల దగ్గర ఉండగా ఒక కేజీ వెండి తొంభై ఐదు వేల ఐదు వందల దగ్గర ట్రేడ్ అవుతుంది. మా వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.